హలో అండి, ఈ వీడియో అయితే మా అత్తయ్య గారి ఇంటికి వెళ్తున్నాను. సో మా అత్తయ్య గారి ఇంటికి నేను ఎందుకోసం వెళ్తున్నాను అనేది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
మా సొంతూరులో
ఊర్లో ఏంటంటే పేరంటాలమ్మ జాతర అయితే జరుగుతుందండి. సో దానికోసం ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అన్నమాట. ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. ఈ సంవత్సరం అయితే మేము కళ్యాణం చేస్తున్నాం అమ్మవారిది.
ఈ
సో దానికోసం అయితే పువ్వులు అవి పట్టుకు వెళ్తున్నాం పూజ దగ్గర సంబంధించినవి. ఇదైతే కడుపులంక అందరికీ తెలుస్తుంది మాక్సిమం.
మేము
ఎప్పుడైనా ఊరు వెళ్తే పువ్వులు కావాలితే కన్ఫామ్గా కడుపులంకలో ఆగి తీసుకుంటాం, ఎందుకంటే హోల్సేల్గా దొరుకుతుంది మార్కెట్లోకి వెళ్తే. ఆ రోజు చామంతి పూల దండలు దొరకలేదని చెప్పి విడిగా పువ్వులు తీసుకుని కేజీల లెక్కన కట్టుకుందామని చెప్పి పట్టుకుని వెళ్తున్నాను. అలానే పూజలోకి గుమ్మడికాయ కావాలని చెప్పి హైవే పక్కనే ఉంటుంది కదా రావులపాలెంలో.
అలానే
సో అక్కడైతే ఆగాము. అక్కడైతే బూడిద గుమ్మడికాయలు, నార్మల్ గుమ్మడికాయలు చాలా హోల్సేల్గా అమ్ముతారు. సో చూసి తీసుకోవాలన్నమాట.
అంటే
కళ్యాణంలో కదా చాలా చిన్నగా అందంగా ఉండి తీసుకుందామని చెప్పి వేరుతున్నాం అనమాట. ఇంత లోపల మా పిల్లలకి ఆకలేస్తున్నారని చెప్పి పుచ్చకాయ మొక్క అయితే ఇప్పించి, ఈ సమ్మర్ టైంలో వరైతే కోతకొచ్చేస్తుంది కదా, సో కోసేసి ఆరబెడుతున్నారు అనమాట ధాన్యం.
చేశాను.
నెక్స్ట్ వచ్చేసి మినువులు పెసలు వేస్తారు ఈ సమ్మర్ లో.
సో
సమ్మర్కే రారాజు మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి. ఇంకా ఫైనల్ గా మా అత్తయ్య గారింటికి అయితే వచ్చేసాము.
ఈ.
సో నెక్స్ట్ అయితే జాతర వీడియో వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి.